నమస్కారం, LNR Bhakti ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను సహస్ర. ఈ మధ్యకాలంలో మరోసారి మళ్ళీ వేణుస్వామి చర్చలోకి రాబోతున్నారు. అయితే గతంలో మరెప్పుడూ కూడా నేను జాతకాలు చెప్పను, ముఖ్యంగా ప్రముఖులైనటువంటి సినీ తారల జాతకాలు చెప్పను అని చెప్పినటువంటి వేణుస్వామి అనుకోకుండా విజయ్ దేవరకొండ, సమంత, ప్రభాస్ జాతకాలు చెప్పి మళ్ళీ వార్తలకు వచ్చారు. అంటే అనుకొని చెప్పారా అనుకోకుండా చెప్పారో తెలియదు, కానీ తను చెప్పినటువంటి కొన్ని వాయిస్ అనేవి ఆడియో లీక్ ద్వారా బయటకు రావడం జరిగింది. సూసైడ్ చేసుకోబోతున్నారు ఇద్దరు ప్రముఖ హీరోలు. ఒకరు పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, చనిపోబోతున్నారు. మొత్తంగా ముగ్గురు పెద్ద పెద్ద సెలబ్రిటీ తెలుగు ఇండస్ట్రీలో వాళ్ళు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నట్టు మాట్లాడారు. అందులో విజయ్ దేవరకొండ, సమంత, ప్రభాస్. సో మరి వీళ్ళ జాతకాలు చెప్పడానికి గల కారణాలు ఏంటి? నిజంగానే జాతకాలు చూసి చెప్పారా, లేదంటే ఏదైనా పాపులారిటీ కోసం ఈ విధంగా చేశారా? ఎటువంటి అంశాలన్నీ మాట్లాడదాం. సో మనతో పాటు ఉన్నారు ప్రస్తుతం ప్రముఖ నాగసిద్ధి నిపుణులు, అలాగే భవిష్యత్ బ్రహ్మ బిరుదాంకితులైన శ్రీ వెంకటేశ్వర శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, వేణుస్వామి గురించి మీకు తెలిసే ఉంటుంది.
ఓ.
సో వద్దు వద్దు అనుకున్నా కానీ మళ్ళీ సినీ సెలబ్రిటీలు లేదంటే రాజకీయ జీవితాల వాళ్ళ యొక్క జ్యోతిష్యం చెప్పడం తనకి అలవాటుగా అయిపోయింది.
ఉమ్, ఉమ్,
అయితే ఇప్పుడు ఇన్ని రోజులు అంటే ఓకే పర్వాలేదు అనిపించుకున్నారు, కానీ ఎప్పుడైతే నాగ చైతన్య సమంత జాతకం చెప్పి అది నిజమయ్యేసరికి తెగ పాపులారిటీ వచ్చింది.
ఉమ్.
దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ నాగ చైతన్య శోభిత పెళ్లి చేసుకున్న విడిపోతారని చెప్పి ఉమెన్ కమిషన్ ఆయన మీద కేసు పెట్టి ఆల్మోస్ట్ కోర్టు మెట్లు ఎక్కినటువంటి వ్యక్తి ఇంకెప్పుడు చెప్పను అన్నా అని మళ్ళీ ఈసారి అనుకోకుండా అంటే చాలా దారుణమైనటువంటి జ్యోతిష వ్యాఖ్యలు అయితే చేశారు.
ఓ. ఉమ్.
మరి నిజమాబద్ధం పక్కన పెడితే ఈయన ఎందుకు ఈ విధంగా చెప్తారంటారు?
ప్రధానంగా ఏంటంటే మన యూట్యూబ్ వచ్చిన తర్వాత ఎవరు ఎక్కువైతే కాంట్రవర్సీగా మాట్లాడతారో వాడికి ఫేమ్ ఎక్కువ అవుతుంది, అవునా? మరి వేణుస్వామి గారు ఇటువంటి టాక్స్ మాట్లాడిన తర్వాత కొన్ని లక్షల వ్యూస్ ఆయనకు వచ్చేసినాయి. మరి అంత వ్యూవర్షిప్ రావాలంటే ఎంత ఖర్చు పెడితే ఆయనకి ఎంత ఫేమ్ అవుతుంది, ఫేమ్ అవుతారు? ప్రధానంగా కాంట్రవర్సీ మాట్లాడగానే అది హైకి వెళ్ళిపోతుంది. మరి ఇటువంటి వ్యాఖ్యలు అయితే చేయకూడదు. మరి రీసెంట్గా ఒక అభిమాని కూడా కోర్టులో కేసు వేసాడు విజయ్ దేవరకొండ గురించి. ఇట్లా చేశాడంటే కోర్టు కూడా కొట్టేసింది. ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది సమంజసం కాదు. ఎందుకంటే ఒక జాతకం చెప్తున్నాం అంటే దానికి సంబంధించిన వ్యక్తులు అడిగినప్పుడే ప్రశ్న చెప్పాలి. జ్యోతిష్యం అంటే పంచమ వేదం, అంటే జరగబోయే చెప్పే జ్యోతిష్యం. ఏదో ఒక చిలక ప్రశ్న లాగానో ఎవరు అడగకుండా కనుక చెప్పేది దానికి వాల్యూ ఉండదు, అవునా? ఏ మంచి ఒక ప్రశ్న అడగాలన్నా, ఒక ముహూర్తం అడగాలన్నా ప్రశ్నించినప్పుడే దానికి వాల్యూ ఉంటుంది, అడిగినప్పుడే వాల్యూ ఉంటుంది. మరి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది మరి జ్యోతిష్యంలో చెప్పకూడదని చెప్పి శాస్త్రం చెబుతుంది. జ్యోతిష్యం ఏం చెప్తుందంటే ఒక వ్యక్తి మరణం గురించి మనం మాట్లాడామంటే తన యొక్క వాక్శుద్ధి తగ్గిపోతుంది. అంటే దైవబలం ఎవరికి, ఇప్పుడు జ్యోతిష్యం చెప్పేవాడికి ప్రధానంగా దైవబలం కావాలి. మరి ఆ దైవబలం ఇటువంటి మరణం గురించి కనుక మాట్లాడినట్లయితే, చెప్పేవాడు జ్యోతిష్యం చెప్పేవాడు కనుక మాట్లాడినట్లయితే వీడి దగ్గర ఉన్న పవర్స్ కొంత వెళ్ళిపోతుంది శాస్త్రం చెబుతుంది.
నిజమా?
అంటే మరణం గురించి ఎప్పుడు చెప్పకూడదు. ప్రధానంగా ఎప్పుడు చెప్పాలంటే నిజంగా దానికి తగ్గ వ్యక్తులు వచ్చి అడగటము, నిజంగా వాడికి నిజంగా అటువంటి మరణ అవస్థ ఉన్నట్లయితే అప్పుడు చెప్పడంలో తప్పు లేదు. కొంతమంది పేపర్ మీద రాసిస్తూ ఉంటారు పలానా టైంలో చనిపోతాడని. కొంతమంది వీడికి పెళ్లి కాదని రాస్తారు పేపర్ మీద. అటువంటి ఎప్పుడు కూడా రాయకూడదు. ఎందుకంటే జ్యోతిష్యంలో 5 లక్షల శ్లోకాలు ఉన్నాయి. జ్యోతిష్య భాగంలో 5 లక్షల శ్లోకాలు ఉన్నాయి. దాంట్లో మనకు అందుబాటులో ఉన్నవి ఎన్ని అంటే 2 లక్షలు మాత్రమే. అంటే మిగతా 3 లక్షల శ్లోకాలు ఎక్కడున్నాయో మరి కాలగర్భంలో అంతరించిపోయినాయి. మరి 2 లక్షల శ్లోకాలను ఆధారం చేసుకునే కొద్ది గొప్ప జ్యోతిష్యం చెప్తున్నాం. మరి జ్యోతిష్యం 100కు 100% సక్సెస్ అవుతుందా అంటే ఇటువంటి దైవభక్తి ప్రధానంగా కావాలి. దైవభక్తితో పాటు ఏముండాలి? వాక్శుద్ధి కావాలి. వాక్శుద్ధి ఎప్పుడు వస్తుందయా అంటే మంచితనం, ఎదుటివాడికి సహాయం చేసేటువంటి లక్షణం, మరి అనవసరమైన మాటలు మాట్లాడకుండటం. అవునా? ఎప్పుడైతే తక్కువగా మాట్లాడతామో నీ వాక్శుద్ధి అనేది ఫలిస్తుంది. ఎప్పుడైతే అనవసరమైన వాడి గురించి ఎప్పుడైతే మనం ఎక్కువ మాట్లాడుతుంటామో మనిషికున్న వాక్శుద్ధి పోతుంది. ఎప్పుడైనా మనిషి ఎంత తక్కువ మాట్లాడితే అంత వాల్యూ అనేది పెరుగుతూ ఉంటుంది.
అంత
మరి వేణుస్వామి గారు ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది చాలా తప్పు. మరి జ్యోతిష్యంలో ఇటువంటి అసలు చెప్పకూడదు. జ్యోతిష భాగంలో ప్రధానంగా చెప్పింది అదే.
కానీ ఆయన ఎంత చెప్పినా గానీ తనకి విపరీతమైన ఫాలోయింగ్ కానీ తనకి ఇప్పటికీ కూడా విపరీతమైనటువంటి భక్తులు ఉండడాన్ని ఎలా చూడాలంటారు?
అంటే ప్రధానంగా ఎప్పటి నుంచో జ్యోతిష్యంలో ఉన్నాడు. మరి ఈ జ్యోతిష్యం అనేది ఈ 10 ఏళ్ల నుంచే కాస్త వెలుగులోకి వచ్చింది. అంతకుముందు ఈ సబ్జెక్ట్ అనేది చాలా గోప్యంగా రహస్యంగా ఉండేది. అవునా?
అవును.
ఈ 10-15 ఏళ్ల నుంచి యూనివర్సిటీలో సబ్జెక్ట్ పెట్టిన తర్వాత ప్రతి వాళ్ళు జ్యోతిష్యం నేర్చుకోవడం, దీని మీద కొంత ధ్యాస పెరగడం, దాంతోపాటు గూగుల్లో ఇన్ఫర్మేషన్ వచ్చేసింది. ఇవాళ కుజాష్టమ దోషాన్ని గూగుల్ సెర్చ్ చేస్తే దాంట్లో వచ్చేస్తుంది. కుజుడు అష్టమం ఉంటే ఏమవుతుంది, మరి ఎటువంటి రిలేషన్స్ ప్రాబ్లమాటిక్ అవుతాయి అనేది గూగుల్లో కూడా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఇప్పుడు ఇదివరకు లేదు కదా అంత ఇన్ఫర్మేషన్. ముందు ఎక్కడ చెప్పండి, ఒక 7-8 ఏళ్ల క్రితం ఉన్నాయా అవన్నీ? లేవు. ఇది వచ్చేటప్పటికి అందరికి ఇంట్రెస్ట్ ఎక్కువైపోయింది. మరి ఎక్కువ మంది సబ్జెక్ట్ నేర్చుకుంటున్న వాళ్ళు ఎక్కువైపోయారు. ఒక బ్రాహ్మలే కాదు, చాలామంది అన్ని రకాల కులాల వాళ్ళు కూడా జ్యోతిష్యం నేర్చుకుంటున్నారు. జ్యోతిష్యం నేర్చుకోవడంలో తప్పు లేదు, ఎవరైనా నేర్చుకోవచ్చు. విద్య ఎవరికి సొంతం కాదు, ప్రతివాడు నేర్చుకోవచ్చు, ప్రతివాడికి అధికారం ఉంది. మనిషి బ్రతికున్నంతకాలం చచ్చిందాకా విద్య నేర్చుకోవాలి. కానీ దానికి ఏదైతే నియమాలు ఉన్నాయో, జ్యోతిష భాగంలో ఏదైతే నియమాలు చెప్పారో ఆ నియమాలను పాటించి చెప్తేనే జ్యోతిష్యం ఫలిస్తుంది. అటువంటి జ్యోతిష్యం కనుక అట్లా చెప్పకుండా నియమాలు పాటించకుండా కనుక చెప్పినట్లయితే జ్యోతిష్యం ఫలించదు. ఒకప్పుడు పూర్వం ఏంటంటే దైవశక్తి సంపన్నులు ఉండేవాడు. ఎటువంటి దైవశక్తి సంపన్నులు అంటే వాళ్ళ యొక్క దైవ బలం చేత జ్యోతిష్యంలో నిజంగా బ్రతకడని చెప్తే కూడా వాళ్ళ నోటితో ఉచ్చరించి వాళ్ళ అక్షతలు వేస్తే వాడికి ఉన్న దోషం తొలగిపోయేది. అటువంటి దైవశక్తి సంపన్నులు ఉండేవాడు. మరి వాళ్ళకి అటువంటి దైవశక్తి ఎందుకు వచ్చిందయ్యా అంటే ఈ నియమాలు పాటించడం వల్ల తక్కువగా మాట్లాడటం, మరి ఎదుటివాడి గురించి మంచే కోరుకోవడం, మంచే చెప్పడం అనేది ప్రధానంగా చెప్పాలి. నిజంగా చెడు ఉన్నదనుకోండి చెప్పాలి, చెడు చెవులో చెప్పాలంటారు సహజంగా. సంబంధించిన వ్యక్తులు వచ్చినప్పుడు, అవునా, వాళ్ళ తల్లిలో తండ్రో దగ్గర ఆయనకు వచ్చి అడిగినప్పుడు, ఆయన దగ్గరకు వచ్చి అడిగినప్పుడు చెప్తే ఆయన చెప్పేది వాళ్ళకి రీచ్ అవుతుంది. అది కాకుండా ఎంతసేపు పబ్లిక్లో ఏదో పేరు రావాలి, నేను ఒక్కడనే ఇట్లా హై పెద్ద స్థాయికి వెళ్ళాలనుకోవడం అనేది ఆ ఉద్దేశంతో చెప్తున్నారు, కానీ అది కరెక్ట్ కాదు. మరి అటువంటి జ్యోతిష్యాలు ఫలించవని శాస్త్రం చెబుతుంది, నేను చెప్పడం కాదు, శాస్త్రం చెబుతుంది.
శాస్త్రాలు చెప్పు.
ఇది ఆయనకే దెబ్బ కొడుతుంది. ఒక వ్యక్తి గురించి మనం మాట్లాడుతున్నామంటే మంచి మాత్రమే ఉచ్చరించాలి, మంచే కోరుకోవాలి. ఎప్పుడైతే నెగిటివ్ మాట్లాడామో భగవంతుడు మనకే రివర్స్ చేస్తాడు. కాబట్టి ఇటువంటి లక్షణం ఉన్నవాడే జ్యోతిష్యం చెప్పాలి. ఎట్లా పడితే అట్లా, ఎవడు పడితే అడగకుండానే చెప్తే అది జ్యోతిష్యుడు కాడు నాకు తెలిసి.
అవును. Thank you గురుగారు.
నమస్తే.